English medium high school. అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి పండుగ రోజు తెల్లవారుజామునే వేస్తున్న భోగి మంటలు. భోగి లేదా భోగి పండుగ అనునది ఆంధ్రులు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, పోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే దినవేళ, పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
భోగి రోజున చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారని చెప్పాం కదా, సో అది అందరూ ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఈ భోగి పళ్ళు కార్యక్రమానికి మన సుధా మేడం ఇన్వైట్ చేద్దాం. So clap.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
దూకినట్టు పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు చెప్పులేసుకొని కర్రసాము చేసినట్టు కుర్ర గుంపు కూడినట్టు, ఎర్రజొన్న రొట్టెలోన మిరప తొక్కు కలిపినట్టు. నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు.
అయినా సరే చెప్పి ఒక వన్ డే మాత్రమే హాలిడే ఇస్తారు. కానీ సంక్రాంతికి మనకి ఎన్ని ఎన్ని హాలిడేస్ ఇస్తారా? ఎన్ అంటే మనకి బోలెడన్ని హాలిడేస్ ఇస్తారు కదా. కానీ సంక్రాంతి అప్పుడు మనం ఒక ఫెస్టివలే చేసుకుంటామా? త్రీ ఫెస్టివల్ చేసుకుంటాం. సో భోగి, సంక్రాంతి, కనుమ. సో ఈ సంక్రాంతి వస్తుందంటే చాలు ఒక నెలకి ముందే ఆ, నెల పడతారు అని అంటారు. అంటే December fifteen January fifteen one month ఉండగానే పండగ హడావిడి అంతా స్టార్ట్ అవుతుంది. ఆ సంక్రాంతికి స్పెషల్ ముగ్గులు ఉంటాయి, వన్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తారు. షాపింగ్స్, పిండి వంటలు తెలుసా మీకు? అరిసెలు, కొబ్బరి బూరెలు తెలుసా?
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
మరి మీ మమ్మీ వాళ్ళు ఇంటి దగ్గర కుక్ చేస్తున్నారా?
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
హరిదాసులు ఏమంటారు?
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు చేసి.
పెద్ద ముగ్గులు కదా పంపించేయండి మేడం.
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా.
మేడం ముగ్గులు.
సన్నాయి పాటలు విన్.
పట్టు చీరనే కట్టుకున్నా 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 టిక్కీ బొట్టే పెట్టుకున్నా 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 నడుముకు వడ్డాణం చుట్టుకున్నా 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 దిట్టి సుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా. నీ కూతురు ముస్తాబురో, నువ్వు ఏడకు వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప
ఇటిచ్చి.
నిన్ను చూడబుద్దైతాంది రాజిగో, మాట్లాడబుద్దైతాంది రాజిగో. చెయ్యి పట్టబుద్దై.
రాజిగో, ముద్దు పెట్ట బుద్ధైతాంది రాజిగో. నిన్ను చూస్తే నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్లా ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది.
కొట్టాలి క్లాప్స్ గట్టిగా. వినిపించట్లేదు అసలు.
Dance on some mass stuff. రేయ్, ఆ గాజువాక కండక్టర్ స్వామి వేసుకోండిరా.
ఎంకరేజ్ చేయండి రా, క్లాప్స్ ఎక్కడ?
దాన్ని చెవులిరగల చుట్టదాన్ని చేతి లగ్గి పెట్టేదాన్ని బుంగ
కొట్టాలి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
నేనంటే తండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా. నేనంటే తండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా.
అజయ్.
కాలేజీ టైం బుజ్జమ్మ బుజ్జమ్మ ఏ మరువనే మరువనే కలల్లో నిన్నే బుజ్జమ్మ బుజ్జమ్మ గొడవలే పడనులే నీతో గొడుగులా నీరవుతానే అడుగులే వేస్తానమ్మా నీతో చేతుల్లో మోస్తున్నే.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, ఈ పాటలు విందామా.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. డోలి డోలి.